గుప్పెడంత మనసు సీరియల్ మంచి రేటింగ్తో ముందుకు పోవడమే కాకుండా ఈ సీరియల్లో నటించే నటీనటులకి మంచి క్రేజ్ వచ్చింది. ముఖ్యంగా ఋషి, వసుధార క్యారెక్టర్లు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ప్రస్తుతం ఋషి సీరియల్లో కనిపించకపోవటం, వసుధారకు సంబంధించిన కొన్ని క్లిప్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వసుధారాని శైలేంద్ర కిడ్నాప్ చేసి తన బావ చేత తాళితో తాళి మెడలో కట్టిపోతున్నట్టుగా ఆ కిడ్నాప్కు సంబంధించిన ఒక ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వసుధారాన్ని కట్టివేసి ఉన్న ఆ చైరు పక్కన శైలేంద్ర నుంచొని ఉండటం, అలాగే వసుధార పక్కన వాళ్ళ బావ తాళితో ఉండటం, ఈ ఏ సీరియల్ ఎటు నుంచి ఎటు పోతుందో అని అంటూ ప్రేక్షకులు కామెంట్స్ పెడుతున్నారు. అది చూసిన నెటిజన్ చూసిన వాళ్ళంతా కూడా ఋషి వస్తే కానీ సీరియల్ బాగుండదు, అంతేగాని ఏవేవో సీరియల్ ముందుకు సాగించడానికి సీన్లు చేస్తున్నారే తప్పితే ఇంట్రెస్ట్గా ఉండటం లేదా అంటూ కామెంట్స్ పెడుతున్నారు.